భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. KK Stores, PP Road, Bhimavaram.
Bharat Pak కుంభస్థలాన్నే కొట్టింది. మామూలుగా కాదు, గట్టిగానే కొట్టింది. పాకిస్తాన్లోని 11 వైమానిక స్థావరాలపై భారతదేశం జరిపిన దాడిలో పాకిస్తాన్ వైమానిక దళ ఆస్తులు 20% ధ్వంసమయ్యాయని ఒక స్క్వాడ్రన్ లీడర్తో పాటు 50 మందికి పైగా వ్యక్తులు మరణించారు. ఈ దాడులు ప్రధాన మందుగుండు సామాగ్రి డిపోలు, సర్గోదా, బోలారి వంటి కీలకమైన వైమానిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని జరిగినట్లుగా భారత వాయుసేన ప్రకటించింది. పస్రూర్, సియాల్కోట్లోని ఎయిర్ బేస్లో రాడార్ కేంద్రాలు భారత్ ప్రయోగించిన క్షిపణుల దాడికి పేలిపోయాయి. సుకూర్ ఎయిర్ బేస్లో 2 విమాన షెల్టర్లు కూలిపోయాయి. చక్లాలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్లో భారీ సైనిక సరకు రవాణా వాహనాలు 2 దెబ్బతిన్నాయి. రహీం యార్ ఖాన్ ఎయిర్ బేస్లో ఒక్కటే రన్వే ఉంది, మిగిలినవి ధ్వంసమైపోయాయి. రహీం యార్ ఖాన్ ఎయిర్ బేస్ పైన జరిగిన బాంబు దాడితో 19 అడుగుల విస్తీర్ణంలో భారీ గొయ్యి ఏర్పడింది. 43 అడుగుల పరిధిలో రన్వే పాక్షికంగా ధ్వంసమైంది. ముషఫ్ ఎయిర్ బేస్ రన్వే మీద 2 పెద్ద గొయ్యిలు ఏర్పడ్డాయి. ఒకటి 10 అడుగులు, రెండవది 15 అడుగుల విస్తీర్ణంలో ఏర్పడ్డాయి. దీంతో ఇక్కడి విమానాల రాకపోకలు నిలిచిపోయాయి. సమీప రవాణా వాహనాలు దెబ్బతిన్నాయి. జకోబాబాద్లోని షాబాబ్ ఎయిర్ బేస్, బోలారి ఎయిర్ బేస్లోని ఒక్కొక్కటి చొప్పున విమాన హ్యాంగర్కు భారీ నష్టం వాటిల్లింది. హ్యాంగర్లో నిలిపి ఉంచిన విమానాలు దెబ్బతిన్నట్లుగా తెలుస్తోంది. ఇదంతా చూస్తే పాక్లో ఇంత భారీ విధ్వంసం జరిగిందా అన్నది ఇప్పుడు చర్చగా మారింది. ఉద్రిక్తతల వేళ భారత ఆధిక్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుందని చెప్పాలి. ఆత్మాహుతి డ్రోన్లతో పాక్ జరిపిన దాడుల్ని తిప్పికొట్టడమే కాదు, అందుకు ప్రతిగా పాకిస్తాన్లోని పలు ప్రాంతాలలో డ్రోన్లు, క్షిపణి దాడుల్ని చేపట్టింది భారత సైన్యం. ఈ దాడులతో పాక్ జరిగిన నష్టం ఎంతన్న విషయం ఒకటి తర్వాత ఒకటి చొప్పున బయటకు వస్తుంది. పాకిస్తాన్ మీద భారత్ జరిపిన వైమానిక దాడులతో భారీ నష్టం వాటిల్లినట్లుగా భారత వాయుసేన చెప్పినప్పటికీ వాస్తవం ఎంత అన్న సందేహం చాలా దేశాలలో ఉండేది. ఇలాంటి సందేహాలను పటాపంచలు చేసేలా ప్రైవేటు శాటిలైట్లు తీసిన ఫోటోలు తాజాగా బయటకు వచ్చి భారత వైమానిక దళ సత్తా ఏమిటన్నది ప్రపంచానికి తెలిసేలా చేస్తుందని చెప్పాలి. భారత్ చేసిన దాడుల్లో పాకిస్తాన్ వ్యాప్తంగా 11 మిలిటరీ ఎయిర్ బేస్లు ధ్వంసమైన విషయాన్ని తాజా ప్రైవేటు శాటిలైట్ ఫోటోలు స్పష్టం చేస్తున్నాయి. ఈ దాడులకు విమాన రన్వేలు, విమానాల్ని నిలిపి ఉంచే హ్యాంగర్లు ధ్వంసమైనట్లుగా శాటిలైట్ చిత్రాలు స్పష్టం చేస్తున్నాయి. భారత్ తన వైమానిక దాడుల తీవ్రతను మరింత పెంచిన పక్షంలో ఎయిర్ బేసులు పూర్తిగా నేలమట్టమై ఉండేవన్న భావన కలగకమానదు. భారత దాడులకు బెదిరి పాక్ కాళ్ల బేరానికి వచ్చినట్టుగా చెప్పే వాదనకు బలం చేకూరేలా ఈ శాటిలైట్ చిత్రాలు ఉన్నట్లు చెప్పాలి. తాజాగా ఈ ఫోటోలు జాతీయ మీడియా కథనాలలో దర్శనమిస్తున్నాయి. పాకిస్తాన్లోని వేర్వేరు చోట్ల ఉన్న ఎయిర్ బేసుల మీద భారత్ ఖచ్చితత్వమైన లక్ష్యాలుగా ఎంచుకొని మరీ విధ్వంసం చేసినట్లుగా శాటిలైట్ ఫోటోలు స్పష్టం చేస్తున్నాయి. తాజాగా పాకిస్తాన్ ఉప ప్రధాని ఇషాక్ ధార్ కూడా భారత్ తమ 11 వైమానిక స్థావరాలపైన క్షిపణి దాడి చేసినట్లుగా అంగీకరించారు. భారతదేశంతో జరిగిన ఘర్షణల్లో పాకిస్తాన్ విమానాలు దెబ్బతిన్నట్లు చెప్పాడు. పాకిస్తాన్ జెట్ని భారత్ కూల్చినట్లు స్పష్టమైన ఆధారాలతో వెల్లడించింది. అయితే ఇషాక్ దార్ మాత్రం తమ జెట్ స్వల్పంగా దెబ్బతిన్నట్లు అంగీకరించారు. భారత పైలట్ ఎవరు కూడా పాకిస్తాన్ వద్ద లేరని చెప్పారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.